హాయ్ అండి, ఈరోజు నేను ఈ వీడియోలో బూందీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ఇది అమ్మ పక్కా కొలతలతో ఎలా తయారు చేయాలి అనేది నాకు నేర్పిందండి. అదే రెసిపీని ఈరోజు నేను మీతో షేర్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. అందుకోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది చాలా సింపుల్ రెసిపీ అండ్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. అందుకోసం నేను రెండు కప్పుల దాకా శనగపిండిని తీసుకుంటున్నానండి. ఒక పించు బేకింగ్ సోడా, అలాగే ఒక పించు సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బేకింగ్ సోడా అండి, బేకింగ్ పౌడర్ కాదు. బేకింగ్ పౌడర్కి బేకింగ్ సోడాకి చాలా తేడా ఉంది. మనం దోశకి వేసుకునే సోడా అండి. నేను ఇక్కడ వన్ థర్డ్ కప్పు దాకా వాటర్ని వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేస్తున్నాను. వన్ థర్డ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి రెండు కప్పుల శనగపిండికి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఒకవేళ చాలా పల్చగా ఉంది అనుకుంటే ఇంకొక రెండు స్పూన్ల దాకా శనగపిండిని వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. గరిటకి గరిట వెనక వైపు ఇలా లైన్ గీస్తే అది చక్కగా లైన్ పడాలి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా కాగనివ్వాలండి. బాగా కాగిన తర్వాతే మనం బూందీ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ రంధ్రాలు ఉన్న గిన్నెని తీసుకొని బూందీని వేస్తున్నాను. మీ దగ్గర బూందీ గరిట ఉంటే బూందీ గరిటెతో కూడా మీరు వేసుకోవచ్చండి. ఈ బూందీ అనేది ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, అలా అని మరీ పచ్చిగా కూడా ఉండకూడదు. మనం బూందీ అనేది ప్రెస్ చేస్తే కొంచెం మెత్తగా ప్రెస్ అవ్వాలి. ఇలా బూందీ అనేది వేసుకున్న తర్వాత మరీ హై ఫ్లేమ్లో కుక్ చేయకండి, కొంచెం మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి అలా కలుపుకొని ఇప్పుడు బూందీ అనేది వేగిన తర్వాత మనం ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, బూందీ అనేది చాలా ఎక్కువ ఫ్రై అయింది అంటే మనం ఉండలు చేయడానికి రాదండి, లడ్డు పట్టడానికి సరిగా రాదు. సో కొంచెం మెత్తగానే ఉండాలి. నేను ఇక్కడ పైన చూపిస్తున్నట్టుగా ఈ ఈ విధంగానే బూందీ అనేది ఫ్రై అవ్వాలండి. చూడండి, మెత్తగా కాలింది. ఇలా ఈ స్టేజ్లో మనం బూందీ అనేది మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలే అలాగే మిగిలిన బూందీని కూడా మనం వేసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ని కొంచెం బాగా కాగిన తర్వాతనే నెక్స్ట్ మళ్ళీ బూందీ అనేది మనం వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత చూడండి, చాలా చక్కగా వచ్చిందండి బూందీ కూడా. లడ్డు పట్టడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంది.
ఇప్పుడు రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల చక్కెరని వేసుకోవాలండి. వేసిన తర్వాత వాటర్ అనేది ఒక కప్పు దాకా వేసుకోవాలి. వేసి ఈ షుగర్ అంతా కూడా బాగా కరిగేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేదంటే కింద అడుగంటే అవకాశం ఉంటుంది. ఇలా పాకం కాగేలోపు మనం ఒక రెండు గరిటెల బూందీని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకోవడం వల్ల మనం లడ్డు పట్టడానికి కూడా చాలా చక్కగా వస్తుందండి. ఇప్పుడు చూడండి, పాకం అనేది మళ్ళీ ఎక్కువ ముదురు పాకం రాకూడదండి. అలా అని మళ్ళీ పల్ చాలా తక్కువ పాకం కూడా రాకూడదు. స్ట్రింగ్ అనేది కొంచెం మందంగా రావాలి. అలా వచ్చిన తర్వాత నేను క్యాషూ నట్స్ని అలాగే ద్రాక్షను కూడా వేసేసుకున్నాను. వేసిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న బూందీని కూడా వేసి బాగా మిక్స్ చేయాలండి. పాకం అనేది లేత పాకం ఉండకూడదు, మరీ ముదురు పాకం ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న బూందీని కూడా వేసేసుకుంటున్నాను. వేసి దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. పాకం అనేది చక్కగా అంతటికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు రెండు స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేశాక ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి బూందీ మొత్తాన్ని కూడా. అప్పుడు పాకం అనేది బూందీ అంతటికి బాగా పట్టి లడ్డు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇందులో కావాలి అనుకుంటే ఇలాచీ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసి ఇది చల్లారనివ్వాలి. మళ్ళీ కంప్లీట్గా చల్లారకూడదండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డు అనేది పట్టేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని మనం లడ్డూని ప్రిపేర్ చేసేసుకుందాం. కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డు పట్టుకోవాలండి. కంప్లీట్గా చల్లారింది అంటే లడ్డు అనేది సరిగా రాదు. చూడండి, ఈ విధంగా చాలా చక్కగా వచ్చాయండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి. నేను వినాయక చవితికి స్వామివారికి ఇదే లడ్డూని నైవేద్యంగా పెట్టానండి. ఇవి వారం దాకా అయినా కూడా జ్యూసీగా చాలా చక్కగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీరు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.